Hello viewers, welcome to Oneindia Telugu. Joseph గారు, నేనైతే కొద్దిగా డిసప్పాయింటెడ్ అండి.
ఎందుకంటారు?
టాస్ మనం ఓడిపోయాం. మనం జస్ట్ అనుకున్నది ఏంటంటే ఫస్ట్ టాస్ గెలిచి బ్యాటింగ్ తీసుకుంటే బాగుండిద్ది, సో ఎక్కువ స్కోర్ చేయడానికి అవకాశం ఉందని చెప్పి అనుకున్నాము ఇందాక డిస్కషన్లో.
ఎస్, అవును.
సో ఇప్పుడు కొద్దిగా టైం పాకిస్తాన్ వైపు తిరిగినట్టు ఉంది. టాస్ వాళ్ళు గెలిచారు, వాళ్ళు బ్యాటింగ్ తీసుకున్నారు. సో దీని పట్ల మీరేమంటారు?
పాకిస్తాన్ గురించి చెప్పాలంటే ఎస్పెషల్లీ అంటే ఐసీసీ నిర్వహించిన ఏ మెగా టోర్నీలో అయినా పాకిస్తాన్ మీద ఇండియాదే పైచేయి, సెవెంటీ పర్సెంట్ విన్ పర్సెంట్ ఉంది. అయితే ఎస్పెషల్లీ అంటే మనకు ఛాంపియన్స్ ట్రోఫీ అనేసరికి మన టీంకి ఏమవుతుందో తెలియట్లేదు, కానీ ఎస్పెషల్లీ ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీలో మాత్రం ఇండియా పైన ఎప్పుడు పాకిస్తాన్దే పై చేయింది. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు కూడా అంటే యాక్చువల్గా ఇప్పుడు మనం అనుకున్నట్లు టాస్ ఇండియా గెలుస్తుందేమో, బ్యాటింగ్ తీసుకుంటే లాస్ట్ మ్యాచ్ గత అనుభవాలు దృష్టిలో పెట్టుకున్నారు కాబట్టి ఖచ్చితంగా బ్యాటింగ్ అందరూ హోప్ ఉనింది. బట్ అన్ఫార్చునేట్లీ ఇండియాకి అన్ఫార్చునేట్లీ టాస్ పాకిస్తాన్ గెలిచింది. వాళ్ళు మరో హెజిటేషన్ లేకుండా వెంటనే బ్యాటింగ్ తీసేసుకున్నారు.
ఒకసారి మనం పాకిస్తాన్ స్క్వాడ్ చూద్దాం. ఇమామ్ ఉల్ హక్, babar Azam, సౌద్ షకీల్, Mohammad rizwan, సల్మాన్ అగా, తయాబ్ తహీర్, ఖుష్దిల్ షా, షాహీన్ అఫ్రిది, నజీమ్ షా, హరీష్ రౌఫ్, అబ్రబ్ అహ్మద్. ఇది పాకిస్తాన్ స్క్వాడ్గా ఉంది. మన ఇండియన్ టీం చేంజెస్ ఏం లేకుండానే రంగంలోకి దిగింది.
దీని గురించి మనం అనుకున్నాం, ఇందాక అనుకున్నాం, ఎందుకంటే మనకు సెంటిమెంట్స్ ఎక్కువ ఉంటాయి.
ఎస్
ఏదైతే బంగ్లాదేశ్ మీద గెలిచిన టీం ఏదైతే ఉందో అంటే విన్నింగ్ టీం, ఒకవేళ బంగ్లాదేశ్లో కనుక బంగ్లాదేశ్తో కనుక మ్యాచ్ ఓడిపోయి ఉంటే అప్పుడు మేబీ ఏమైనా సమ్ చేంజెస్ జరుగుండొచ్చేమో. సో విన్నింగ్ టీంని ఎప్పుడైనా మీరు గమనించండి, విన్నింగ్ టీంని ఎప్పుడూ కూడా ఇండియా మార్చదు.
ఎస్
చాలా ట్రోఫీస్లో ఇది పక్కాగా ప్రూవ్ అయింది. ఒకవేళ అంటే సిరీస్ మనం గెలుచుకున్న తర్వాత నామ మాత్రం మ్యాచ్లు ఉంటాయి, అంటే త్రీ మ్యాచెస్ సిరీస్లో రెండు మనం గెలిచేసామనుకోండి, ఆ లాస్ట్ వన్ డే ఒక్క మ్యాచ్కి మాత్రం వేరే వాళ్ళకి అవకాశం ఇస్తారు, అంటే టీం మారుస్తారు అంతే తప్ప క్రూషియల్ మ్యాచెస్ విన్నింగ్ టీం అంటే మాత్రం ఎప్పుడు కూడా Bharat maximum ninety nine percent ninety nine percent మార్చదు.
అవును
So ఇప్పుడు కూడా అదే ఫార్ములాని ఫాలో అయ్యారు, అదే విన్నింగ్ టీమ్ తోటి రంగంలోకి దిగిపోతున్నారు.
సార్, ఒకసారి మన స్క్వాడ్ని కూడా చూద్దాము. అంటే మన వాళ్ళందరికీ తెలుసు, అలా అని కాదు, మళ్ళీ ఇంకోసారి చూద్దాం.
యా,
Rohit Sharma ఉన్నారు, శుభ్మన్ గిల్ ఉన్నారు, Virat Kohli ఉన్నారు, శ్రేయస్ అయ్యర్ ఉన్నారు, అక్షర్ పటేల్ ఉన్నారు, కేఎల్ రాహుల్, Hardik pandya, రవీంద్ర జడేజా, హర్షిత్ రాణా, Mohammad shami, కుల్దీప్ యాదవ్ సేమ్ టీంతో దిగింది. అయితే ఇక్కడ అందరి చూపు ఈరోజు Virat Kohli పైన ఉంది.
ఎగ్జాక్ట్లీ.
ఎందుకంటే ఓపెనర్లు ఇద్దరు లాస్ట్ మ్యాచ్లో బాగా రాణించడం మనం చూసాము. ఎస్పెషల్లీ గిల్ అయితే సెంచరీతో బాగా ఆకట్టుకున్నాడు. Virat Kohli పర్ఫార్మెన్స్ గురించి ఫ్యాన్స్ అయితే చాలా ఆతృతగా వెయిట్ చేస్తున్నారు. మీరేమంటారు?
ఇక్కడ ఒక విషయం చెప్పాలి, పాకిస్తాన్ మీద ఒక ఇండియా బ్యాట్స్మెన్ ఎక్కువ అత్యధిక పరుగులు సాధించిన వాళ్ళలో Rohit Sharma టాప్ ప్లేస్లో ఉన్నాడు, మూడు వందల యాభై పరుగులు. దాని తర్వాత Virat Kohli మూడు వందల ముప్పై మూడు పరుగులు. సో అంటే మిగతా టెండూల్కర్ ఉన్నాడు థర్డ్ ప్లేస్, అంటే వాళ్ళు టీం ఆడట్లేదు కాబట్టి ఆడే వాళ్ళ గురించి మనం డిస్కస్ చేద్దాం. సో వీళ్ళిద్దరూ టాప్ ప్లేస్లో ఉన్నారు, ఇదే మ్యాచ్లో ఆడుతున్నారు. వీళ్ళిద్దరు కనుక మళ్ళీ చెలరేగితే పాకిస్తాన్ బౌలర్లకి చుక్కలే, దాంట్లో డౌటే లేదు.
సో ఇప్పుడు కోహ్లీ ఆల్రెడీ Rohit Sharma ప్రూవ్డ్, అంటే గతంలో ఆయన మీద చాలా విమర్శలు వచ్చాయి, ఇప్పుడు సెంచరీ కూడా కొట్టాడు, లాస్ట్ మ్యాచ్లో కూడా చాలా బాగా ఆడారు. కాకపోతే ఇప్పుడు కోహ్లీ ఆల్రెడీ కోహ్లీకి పాకిస్తాన్ మీద మంచి ట్రాక్ ఉంది, at the same time Rohit Sharma కూడా మంచి ట్రాక్ ఉంది. ఇప్పుడు కోహ్లీ కనుక ఫామ్లోకి వచ్చాడంటే అతన్ని ఆపడం ఇంకెవరి వల్ల కాదు. సో ఖచ్చితంగా భారత్ బ్యాటింగ్ టైంలో అటు రోహిత్ ఇటు కోహ్లీ, ఆల్రెడీ గిల్ కూడా మంచి టచ్లో ఉన్నాడు, మంచి ఫామ్లో ఉన్నాడు. వీళ్ళు కనుక టాప్ ఆర్డర్ మిడిల్ ఆర్డర్ చెలరేగిందంటే ఖచ్చితంగా చాలా సునాయాసంగా మనం గెలిచే అవకాశం ఉంది.
సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, టాస్ మనం ఓడిపోయినప్పుడు కూడా మన టాప్ ఆర్డర్ చెలరేగా ఆడితే, దాంతోపాటు మన బౌలర్లు విజృంభిస్తే మాత్రం పాకిస్తాన్ని సునాయాసంగా మనం ఓడించే అవకాశాలు ఉన్నాయంటున్నారు. సో మీ విశ్లేషణ ఏంటనేది కామెంట్ రూపంలో తెలియజేయండి.